హాయ్ అండి అందరికీ, one more tea time vlog అనమాట. టీ అప్పుడప్పుడు ఇలా బయటకు వెళ్తూ ఉంటాం. రీజన్ ఏంటంటే ఎవ్రీడే ఇంట్లో మాత్రం తాగం. ఎప్పుడైనా చుట్టాలు ఇంటికి వెళ్ళినప్పుడు, లేదంటే తాగాలనిపించినప్పుడు, ఏదైనా వర్షం పడుతున్నప్పుడు ఇలాంటి టైంలోనే తాగుతాం కాబట్టి కొంచెం అప్పుడప్పుడు ఇలా సరదాగా టీ కోసం కూడా బయటకు వెళ్తూ ఉంటాం అనమాట. మిస్టర్ చాయ్ అనో ఏదో ఉంది పేరు. మేము మా ఫ్రెండ్ వాళ్ళ ఫ్యామిలీ ఇంకా ఇద్దరం వచ్చేసామన్నమాట. కొంచెం డిస్టెన్సే, కాకపోతే సరదాగా బాగుండిద్ది కదా అని చెప్పేసి వచ్చేసాము. బాగుంది మంచిగా బయట ఇలా చైర్స్ వేసి అలాగే ఇలా ప్రొజెక్టర్ కూడా పెట్టారు. మా పాప అయితే అది ఎక్కి డ్యాన్స్ వేస్తూ ఉందన్నమాట. పిల్లల్ని ఒక్కొక్కరు ఒక్కొక్కలా పెంచుతారనమాట, ఎవరి స్టైల్ వాళ్ళది. సో ఎవరిని తప్పుగా పట్టలేము. కాకపోతే పిల్లలు అన్నాక చిన్న పిల్లలు కదా, ఇంకా బయటికి వెళ్ళినప్పుడు కొంచెం గొడవ చేస్తూ ఉంటారు. దాన్ని మనం చిరాగ్గా ఫీల్ అవ్వకూడదు అనమాట, అడ్జస్ట్ అవ్వాలి, ఎందుకంటే వాళ్ళు పిల్లలు కాబట్టి. నా విషయంలో మాత్రం నేను అస్సలు పిల్లల్ని కొట్టడం కానీ చేదరించుకోవడం కానీ ఇలాంటివి చెయ్యను. మ్యాక్సిమం నచ్చ చెప్తా. బయటికి వెళ్ళినా చాలా డీసెంట్గా ఉంటారు. మా పాప గురించి అయితే ఇంకా చెప్పాల్సిన అవసరం లేదు. ఎక్కడికైనా వెళ్ళామంటే అక్కడికి తగ్గట్టు ఉండిద్ది. మా బాబు అయితే చాలా సైలెంట్. మిగతా పిల్లల్ని చూసి ఏమైనా అల్లరి చేస్తారేమో కానీ మామూలుగా అయితే బయటకు వెళ్తే చాలా డీసెంట్గా ఉంటారు. నా విషయంలో అల్లరి చేసినా తప్పులేదు అనిపిస్తుంది, ఎందుకంటే వాళ్ళు చిన్నపిల్లలు కదా. సో మనమే సర్దుకుపోవాలి. ఇక మా ఫ్రెండ్ వాళ్ళు మేము వచ్చాం కదా, వాళ్ళు టీ తాగేసి వెంటనే వెళ్ళిపోయారనమాట. పిల్లలు గొడవ చేస్తూ ఉన్నారు. వాళ్ళు ఇంకా భార్యాభర్త ఇద్దరు తట్టుకోలేకపోయారు అనమాట. వాళ్ళ అంటే బాబు గొడవ, ఇంక వెళ్ళిపోయారు. మేము ఇంక అలా కాదని చెప్పేసి టీ తాగి ప్రశాంతంగా కాసేపు మాట్లాడుకొని ఇంకా వచ్చేటప్పుడు మా వాడు pizza అడిగాడు అనమాట. స్కూల్లో వింటూ ఉంటాడట్టుంది, చాలా డేస్ నుంచి pizza తింటా pizza తింటా అంటా ఉన్నాడు. సరే అని చెప్పేసి ఇంకా pizza కేఫ్కి అయితే వచ్చాము. ఎక్కువ మంది లేరు కానీ టైం ప్రాసెస్ అబ్బా. మేము వెళ్ళిన గంటకైతే మాకు chicken pizza అయితే ఇచ్చారనమాట. అంటే వాళ్ళు అప్పటికప్పుడు బేక్ చేసి ఇవ్వాలి కదా, చాలా టైం పట్టింది. మంచిగా మాట్లాడుకుంటూ అలా టైం స్పెండ్ చేసామన్నమాట. కొంతమంది బయట తిండి అస్సలు ఇష్టపడరు, అలాగే ఇంకొంతమంది ఎప్పుడు బయట తిండి ఇష్టపడుతూ ఉంటారు. సో మీరు ఏ టైపో కామెంట్ చేయండి. నేనైతే చెప్పలేనబ్బా, ఇంట్లో తింటాను అలాగే బయటకు కూడా వెళ్తూ ఉంటాను అనమాట. అన్నీ టేస్ట్ చూడాలి, అన్నీ ఎక్స్పీరియన్స్ చేయాలి అనేది. మనీ ఉన్నప్పుడు మనీకి తగ్గట్టు ఖర్చు పెట్టుకుంటాం, తింటాం, ఎంజాయ్ చేస్తాం. మనీ లేనప్పుడు అలాగే సర్దుకుపోతాము, ఇంట్లో వండుకొని ప్రశాంతంగా నలుగురు హ్యాపీగా తింటాం. ఇలా రెండులా ఆలోచించుకోవాలి, రెండుకు తగ్గట్టు ఉండాలి అని నేను అనుకుంటాను. ఫైనల్లీ ఫ్యామిలీ అన్నాక హ్యాపీగా ఉంటే చాలు అనిపిస్తుంది. ఇంతకీ మీరేమంటారో కామెంట్ చేయండి.